అందుకు అరౌనా, నా ఏళ్ళ వాడగు నీవు చూచి ఏది నీకు అనుకూలమో దాన్ని తీసుకొని బలి అర్పించు. బాగా వినండి, ఈరోజు చాలామంది దేవునికి ఎట్లాంటి అర్పణలు ఇస్తారో తెలుసా? ఏది పుక్కడికి వస్తే, మన భాషలో తెలంగాణ భాషలో అంటారు కదండి, పుక్కడికి ఏది వస్తుంది ఇచ్చేసే దేవునికి. ఖాళీగా ఉంది నా దగ్గర, పడి ఉంది, తీసుకోపో అని. నీకు కొద్దిగా బుద్ధి ఉండాలి. దేవునికి త్యాగం చేస్తున్నప్పుడు ఖాళీది, పనికిరానిది, విలువలేనిది కాదు త్యాగం చేయాల్సింది. The gift shows what kind of attitude and love you have for God. యెహోవా అయిన దేవుడు చూసుకోవాలి అంటే నీ హృదయంలో దేవునికి ఎట్లాంటి స్థానం ఇచ్చావో తెలుస్తుంది అని అంటున్నాడు. చూడండి, దావీదు దగ్గరకు వచ్చి అరౌనా అంటున్నాడు, నా ఏళ్ళ వాడకు నీవు చూచి ఏది నీకు అనుకూలమో దాన్ని తీసుకొని బలి అర్పించే. నీకు ఏది కావాలంటే తీసుకో, ఫ్రీగా తీసుకో, ఫ్రీగా తీసుకో దావీదు అంటే. దావీదుకు తెలుసు అండి, చరిత్ర తెలుసు, దావీదు తెలుసు. మోరియా పర్వతం మీద ఒక్కసారి అబ్రహాము సంతానాన్ని తరతరాలుగా ఇస్సాకు ద్వారా దేవుడు దీవించక మునుపు ఎటువంటి త్యాగం చేయాల్సి వచ్చిందో దావీదు తెలుసు. David knows the cost of the sacrifice and David knows what kind of love Abraham had for God when God asked Isaac, his dear beloved son, as a sacrifice. The same place Abraham went and offered Isaac as a sacrifice. దావీదు తెలుసు అది. అరౌనా అంటున్నాడు, ఫ్రీగా తీసుకోయ్యా, నువ్వు రాజు, నీకు ఏది కావాలంటే తీసుకో అంటే, అప్పుడు దావీదు అంటున్న మాట చూడండి, చిత్తగించుము, దహన బలికి ఎడ్లున్నవి, నూర్చకర్ర సామాన్లు కట్టలుగా అక్కరకు వచ్చును, రాజా ఇవన్నీ అరౌనాను నేను రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించునుగాక అని రాజుతో అనగా, తీసుకోయ్యా, ఇవన్నీ ఫ్రీగా తీసుకో, ఇవన్నీ ఫ్రీగా తీసుకో, ఇవన్నీ ఫ్రీగా తీసుకో అని ఇవ్వబోతుంటే దావీదు అంటున్న మాట జాగ్రత్త వినండి. 24 వచనం, రాజు నేను అలాగు తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును. నేను ఫ్రీగా తీసుకోలేను, వెల ఇచ్చే తీసుకుంటాను. వెల ఇయ్యక నేను తీసుకొనిన దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించను. వెల లేని ప్రాంతాల్లో, త్యాగం లేని ప్రాంతాల్లో, ఇష్టమైనది త్యాగం చేయలేని ప్రాంతాల్లో అట్లాంటి బలిని దేవుడు అంగీకరించడు, నాకు వద్దు, నేను దేవునికి అలాంటిది చేయను. మరి ఏమంటున్నాడండి, అరౌనాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను 50 తులముల వెండికి కొనెను. అక్కడ దావీదు యెహోవా నామమునకు బలిపీఠం కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపన వలన ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలును విడిచి పోయెను. తీవ్రమైన ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. తెగులు ఒక్కొక్కరు ప్రాణాలు తీసేస్తూ ఉంది, వైద్యం పనిచేయట్లేదు. అరౌనా అంటున్నాడు, నీకు ఏది కావాలో తీసుకో, కర్రలు ఉన్నాయి, బలర్పణ ఉంది, నా ప్లేస్ ఉంది, తీసుకో. పర్వతం మీద ప్లేస్ ఇచ్చేస్తుంటే దావీదు అంటాడు, యెహోవా కొరకు విలువలేనిది ఫ్రీగా వచ్చింది నాకొద్దు.
ఖరీదైనది, ఎంతో విలువైనది ఖర్చు పెట్టి నేను తీసుకుంటాను, అట్లాంటి బలే కదా దేవునికి ఇష్టమైంది. ఈ మాట చదువుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడు. నేను అలాగూ తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇయ్యక నేను తీసుకున్న దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించను. కొన్ని దినాల క్రితము నాతో మాట్లాడుతూ ఒకరు ఫోన్ చేసి అన్నారు, అంత ఖర్చు పెట్టి లైఫ్ టెంపుల్ సర్వీసెస్ని కన్వెన్షన్ సెంటర్లో చేయాలని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీరు అంత ఖర్చు ఎందుకు పెడుతున్నారు? ఏదో మామూలుగా చీప్ ప్లేస్లో పెట్టేయచ్చు కదా, కాస్ట్ తగ్గిపోతుంది, మీరు విశ్వాసం మీద ఆధారపడే వాళ్ళు కదా, డబ్బు సేవ్ అవుతుంది కదా, ఎంత కష్టమైన పరిస్థితి మాకు తెలుసు, రెంట్లు కట్టడం ఎంత కష్టమో తెలుసు, మీరు ఎందుకు అంత ఖరీదైన దాంట్లో శ్రేష్టమైన ప్లేస్లో ఎందుకు పెట్టాలనుకుంటున్నారు, మీకు ఫ్రీగా ల్యాండ్ ఉంది కదా అని చెప్పి ఒకరు ఫోన్ చేసి చెప్పారు. అది సిటీకి బయట ప్రాంతంలో ఉంటుంది, ఆడ పెట్టొచ్చు కదా, దానికి ఏముంది, ఖర్చు తగ్గిపోతుంది కదా అని వారు ఆ మాట అన్నారు. అన్నప్పుడు నేను వాక్య భాగం చదువుకుంటున్నప్పుడు దేవుడు నాతో ఇది మాట్లాడుతూ వచ్చాడు. దేవునికి త్యాగం లేనిది కొన్నిసార్లు తాడో పేడో, జీవమా మరణమా, నీకు ఇష్టమైనది త్యాగం చేసేది, కానీ నువ్వు త్యాగం చేయడానికి ఇష్టపడకపోతే దేవునికి విలువలేని అర్పణలు అవసరం లేదు అని. ఆ మాట మాట్లాడినప్పుడు ఎంత ఖర్చైనా సరే దేవునికి బెస్ట్ ఇవ్వాలి. God has to be given the best. దేవుడు కూడుకునే ప్రాంతానికి ఎంత ఖర్చైనా పర్లేదు, ఎంత త్యాగమైనా సరే ముందుకొద్దామని అప్పుడు అడుగులేయడం ఆరంభించాం. ఒకసారి ఆలోచిస్తే ఆ ప్రాంతానికి అరౌనా కళ్ళమ్మ దగ్గర దావీదు అంటాడు, ఫ్రీగా వచ్చేది వద్దు, ఎంత ఖర్చైనా సరే. నేను మరొకసారి చెప్తున్నాను, నేను అలాగూ తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును.